The Bapatla Ecclesia of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఈ ప్రపంచము ఒక అబద్ధికుడి చేతిలో ఉంది. ఒక అబద్ధికుడు దొంగోడి చేతిలో ఒక సంస్థ కానీ ఒక ఏరియా కానీ ఉంటే ఎలా ఉంటుంది? మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక దుర్మార్గుడు దుష్టుడైన వారి చేతిలో ఒక సంస్థ కానీ ఒక దేశం కానీ ఉంటే అది ఎలా ఉంటుంది? మన ప్రపంచం లాగానే ఉండదా? ఎక్కడా కూడా న్యాయం జరగదు. ఆ దుర్మార్గుడు దుష్టుడి చేతిలో ఉంటే ఆ ప్రపంచం అంతా ఒక చీకటి రాజ్యం అయిపోద్ది. ఎందుకంటే ఆ దుర్మార్గుడి యొక్క లోకం అది. మనుషులకి మంచి జరగనీయకుండా చూసుకుంటాడు. ఈ లోకంలో ఉన్న విషయాలు ఒకసారి గమనించండి. ఎక్కడన్నా న్యాయం జరుగుతుందా? హాస్పిటల్లో, ఎడ్యుకేషన్ సిస్టంలో, న్యాయ వ్యవస్థలో రోడ్లు సరిగ్గా వేస్తున్నారా? జర్మనీలో వంద సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు ఇప్పటికీ చెక్కు చెదరలా. మనం ఐదు సంవత్సరాలకు ఒకసారి రోడ్లు ఎందుకు వేసుకుంటాం? మన రోడ్లన్నీ మాసికలే. మాసికలు అంటే తెలుసుగా, అక్కడ లేచిపోతే మళ్ళీ ఆడ వేస్తారు. స్వార్థపరుల లోకం అండి. ఎంత దారుణమైన చీకటి ప్రపంచాన్ని మనం చూస్తూ ఉన్నాము. మనుషులతో మాట్లాడుతున్నప్పుడు ఆ హేళన ఎందుకుంటది? ఆ అబద్ధాలు ఎందుకుంటాయి? ప్రతివాడు ఎదుటివాడి దగ్గర దోచుకోవాలని ఎందుకు ఆలోచిస్తున్నాడు? చీకటి లోకము, భయంకరమైన చెడ్డ లోకము. ఇలాంటి దుర్మార్గపు దుష్ట ప్రపంచములో మనం జీవిస్తూ ఉన్నాము. అజ్ఞానం అండి, అజ్ఞానము. మానవులు ఆశపడుతున్నారు కానీ వారికి అందట్లేదు. ఎందుకు? మాయలో ఉన్నారు, మోసంలో ఉన్నారు. చిన్ననాటి నుంచే తెలివితేటలు ఇవ్వాలి, ఇవ్వకుండా మీరు తెలివి తక్కువ వాళ్ళు అంటారు. ఇదేంటండి, మీకు ఆట నేర్పకుండా మీకు ఆట రాదని ఎవరైనా ఎక్కిరిస్తే ఎలా ఉంటది? అది ఎంత దుర్మార్గం అండి. ఇది దుర్మార్గ దుష్ట ప్రపంచం అంటున్నాను నేను. ఇది చీకటి రాజ్యం, ఇది అంధకార సంబంధమైన లోకం. మనం పుట్టినప్పుడు మనందరికీ జీరో నాలెడ్జ్. మనం పెరుగుతూ ఉన్నప్పుడు ఐదు ఇంద్రియాల ద్వారా నాలెడ్జ్ని లోపలేసుకుంటూ ఉంటాం. మీకు ఇంగ్లీష్ రాలేదంటే అర్థం ఏంటి? చిన్ననాటి నుంచి మీకు నేర్పలేదు అది, అంటే నీ మనసులో అది పడలేదు. పెరిగేటప్పటికి ఎవరికి ఏది ఎక్స్పోజ్ అయితే వాళ్ళకి ఆ నాలెడ్జ్ వచ్చింది. చిన్నప్పటి నుంచి వంట వండుతాం మధ్య నువ్వు పెరిగారనుకోండి, వంటే నేర్చుకుంటారు, బాగా వచ్చింది మీకు వంట. మీరు ఎక్కడ కూర్చొని పెరుగుతున్నారో ఆ ఇన్ఫర్మేషన్ బుర్రలోకి వెళ్తుంది. మీకు రాని దాని గురించి మీరు తెలివి తక్కువ వాళ్ళు అంటే దాని అర్థం ఏంటి? తప్పు, అది న్యాయం కాదు. ఈ లోకం అంతా అలానే మనల్ని మోసం చేస్తూ ఉన్నది. మీకు తెలియని విషయాల్లో మీకు తెలియలేదని చెప్పేసి మిమ్మల్ని హేళన చేస్తుంది. తెలియలేదంటే నేను దానికి ఇంకా ఎక్స్పోజ్ అవ్వలేదు, నేర్చుకోలేదు. చీకటి ప్రపంచం అంతే. దీని గురించి రాయబడిన ఒక వచనం ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. చీకటి ప్రపంచంలో ఎందుకు అందరూ అజ్ఞానంగా ఉంటారంటే వాళ్ళకి జ్ఞానము అందలేదు, అందనివ్వట్లేదు, మిమ్మల్ని చదవనివ్వట్లేదు, బిజినెస్లు పెట్టుకోనివ్వట్లేదు, మీరు పంట పండించుకోవడానికి మీకు స్థలం ఇవ్వట్లేదు. అంటే దాని అర్థం ఏంటి? మిమ్మల్ని ఏం చేయాలి అని వాళ్ళ ఉద్దేశం మూర్ఖులను చేయాలనే కదా. ఎఫెసీ నాలుగు పదిహేడు. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. అన్యజనులు అంటే ఎవరు? ఫారినర్స్, అంటే మన దేశస్తులు కాని వాళ్ళు. ఇశ్రాయేల్ని సంబంధించి మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేల్లారా, మీకైతే దేవుడు ఉన్నాడు, మీకైతే ధర్మశాస్త్రం ఉంది, మీకైతే జ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి. బయట వాళ్ళకి ఇవన్నీ లేవు. వాళ్ళు ఎటు మూర్ఖులుగా ఉంటారు, ఎంత మూర్ఖత్వంగా ఉంటారు, మూర్ఖంగా తింటారు, మూర్ఖంగా మాట్లాడతారు, మూర్ఖంగా ప్రవర్తిస్తారు, అంత మూర్ఖపు చేష్టలే. ఎందుకని పాపం వాళ్ళకి ఏం తెలియదు, ఇది మూర్ఖత్వం అని కూడా తెలియదు వాళ్ళకి. ఇది చీకటి రాజ్యము, మీరు వారిలా ఉండకూడదు అంటున్నాడు ప్రభువారు. వారి గురించి ఏం చెప్తున్నాడు చూడండి, పద్దెనిమిదవ వచనం. వారైతే చీకటి మనసు గలవారై, అంధకారమైన మనసు గలవారై. అంటే ఏంటి చీకటి మనసు అంటే ఏంటి? They don't know, వారికి తెలియదు. మీరు ఎప్పుడు ఏసీలో కూర్చోలేదు అనుకోండి, ఒక సడన్ గా ఏసీలో కూర్చోబెడితే ఆ ఏంటి ఎంత హ్యాపీగా ఉంది, చల్లగా ఉంది అనుకుంటారు. అలా జ్ఞానం లేకుండా ఉన్న ఒక వ్యక్తి ఎలా ఉంటాడో చెప్తున్నాడు ఇక్కడ ప్రభువారు చూడండి. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనసుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొంచున్నారు. అదిగోండి చీకటి రాజ్యం. దేవుని జ్ఞానం లేదు, మూర్ఖపు జ్ఞానమే ఉన్నది. ఇక వాళ్ళు దాంతోనే నడుచుకుంటూ ఉంటారు. మన ఏరియాలో ఎవరైనా దొంగతనం చేసినప్పుడు నేనేమంటాను తెలుసా? పాపం వాళ్ళకి అదే నాలెడ్జ్ ఉన్నది అని. ఇప్పుడు నేను ఏదన్నా బయట ఒక చెంబు లోట ఏదన్నా పెట్టాను అనుకోండి, మనం ఎవరూ లేవనుకోండి, వాళ్ళు ఎందుకు ఎత్తుకెళ్ళిపోతారు చెప్పండి? ఇది నాది కాదు అన్న సంగతి, మనం తీసుకోకూడదు అన్న సంగతి వాళ్ళకి తెలియదా? అయినా ఎత్తుకెళ్ళిపోతారు ఎందుకు చెప్పండి? ఆ మనసు ఎందుకు వచ్చింది చెప్పండి? అలా మీరు ఆలోచించండి ఎప్పుడన్నా. ఇది చీకటి ప్రపంచము. న్యాయంగా ప్రవర్తించాలన్న ఆలోచన ఎవ్వరికీ లేదు. ఇక్కడ మనం వదిలేస్తే, బయట ఇక్కడ పెట్టేస్తే కర్రలు కానీ ఏదన్నా ఇక్కడ పెట్టేస్తే మనం వారం రోజుల తర్వాత వస్తే ఒక్కటి ఉండదు, ఎత్తుకెళ్ళిపోతారు. ఇది మనది కాదే, మనం తీసుకోకూడదే అన్న ఆలోచన, అంత మంచితనము, అంత జ్ఞానము ఎవరిలో ఈ లోకంలో ఉండదంటున్నాను నేను. ఇది చీకటి రాజ్యం. ఇలాంటి చీకటి రాజ్యంలో పెరుగుతున్నారు అందరూ. వారు మతం యొక్క మాయలో పడిపోతున్నారు. పంతొమ్మిదవ వచనం చూడండి. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధములైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు. ఎవరండి అలా చేసేది? చెడు పనులను ఏదో అత్యాశతో జరిగించేది ఎవరండి? చెడ్డ పనులను, దొంగ పనులను, దుష్ట పనులను అత్యాశతో జరిగించేది ఎవరండి అసలు? ఎంత మూర్ఖత్వం ఉంటే గాని వాళ్ళు అలా చేయరు. ఇది చీకటి ప్రపంచం అని చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే ఆదాము అవ్వ దేవుని సముఖము నుంచి, దేవుని ఏదెను తోట నుంచి గెంటివేయబడ్డారో అప్పటి నుంచి దుష్టుడు, పరమ దుర్మార్గుడైన సాతాను చేతుల్లోకి వెళ్ళిపోయారు. వాడు ఏమి నేర్పాడు? ఇంత మూర్ఖత్వం నేర్పాడు, ఇంత పరమ నీచమైన కల్చర్ని నేర్పాడు, అపవిత్రత నేర్పాడు, సిగ్గు శరం లేకుండా బతికేటట్టు చేశాడు. ఇప్పుడు ఎవరైనా కాపీ కొట్టి పాస్ అయ్యారు అనుకోండి, సపోజ్ ఎగ్జామ్లో కాపీ కొట్టి పాస్ అయ్యారు, ఆ విషయం ఊరోళ్ళందరికీ తెలిసింది. నార్మల్ వ్యక్తి అయితే సిగ్గుపడతాడు, మొహం చాటేసుకుంటాడు, అందరికీ తెలిసిపోయిందని బాధపడతాడు. కానీ లోకంలో వాళ్ళు అలా లేరు. సిగ్గు శరము లేకుండా, సిగ్గు లేని వారయ్యుండి అదేదో పెద్ద ఘనకార్యం చేసినట్లు గొప్పగా తిరుగుతూ ఉన్నారు. ఇంతకంటే మూర్ఖత్వాన్ని ఇంకా మనం ఏం చెప్పాలి? ఇది చీకటి ప్రపంచము. అపవాది చేత ఏమాత్రము మంచితనము, సత్యము, జ్ఞానము, వివేకము, పవిత్రత లేని లోకము తయారైంది ఇక్కడ. ఏమన్నది అక్కడ? వారు సిగ్గులేని వారు ఉండి నానా విధములైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమను తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. ఎవరైతే కాముకత్వం ఉన్నదో వారిలో దారుణమైన చీకటి ఉన్నదని అర్థము. ఏ సినిమా చూసినా, ఏ వీడియో చూసినా, ఎక్కడ చూసినా వ్యభిచారము, వ్యభిచారము, వ్యభిచారము. ఇది కేవలము అపవిత్రత. ఇలాంటి చీకటి ప్రపంచంలో నుంచి మనం బయటపడాలని యేసుప్రభువారు సువార్త చెప్పారు. మీది ఈ లైఫ్ కాదు, మీరు ఇక్కడోళ్ళు కాదు, మీరు ఏదైనా తోటలో ఉండాల్సిన వాళ్ళు. ఇంత దారుణమైన పరిస్థితుల్లోకి వచ్చారు. ఇది చీకటి ప్రపంచం, గుర్తించండి. మనల్ని చీకటిలో నుంచి వెలుగులోనికి తీసుకెళ్ళటానికి దేవుడు తన కుమారుని పంపాడు. ఇది నిజమండి. కానీ మధ్యలో వచ్చిన మతం ఏం చేసింది? మళ్ళీ మోసం చేసేసింది, మోసం చేసింది. భక్తులని చెప్పేసి, ఆరాధనలు అని చెప్పేసి, ప్రేయర్లు అని చెప్పేసి మాయలో పెట్టింది.